Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ స్టాండర్డ్ apartment బిల్డింగ్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొండాపూర్ దాని సరౌండింగ్ లొకాలిటీలో టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో రెడీ టు ఆక్యుపై కండిషన్లో బ్రాండ్ న్యూ ఫ్లాట్, వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ టోటల్ అపార్ట్మెంట్ అనేది మనకు four hundred square yards land ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారండి. G plus five floors construction. మన గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ అంటే కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్, బట్ ఇందులో ఫ్లాట్స్ మాత్రం ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి two B H K east facing main entrance ఉన్న ఫ్లాట్ అండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ ఇన్సైడ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు అపార్ట్మెంట్లో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఈ లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకి వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి twelve eighty five square feet అండి. పన్నెండు వందల ఎనభై ఐదు square feet, east facing main entrance. And ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు U D S forty square yards provide చేశారు. ఇది హెచ్ఎండిఏ Rera అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. సరౌండింగ్ లొకాలిటీలో మనకు gated, semi gated standard apartments అయితే లొకేట్ అయి ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఫ్లాట్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అపార్ట్మెంట్లో అమ్యూనిటీస్ కింద car parking, elevator facility, power backup, C C T V surveillance, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మున్సిపల్ వాటర్ కనెక్షన్, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది సరౌండింగ్ లొకాలిటీ. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తుంటాము. కొండాపూర్ లొకేషన్లో ఎవరైతే two B H K flat, brand new flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది కామన్ కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. స్టేర్ స్కేర్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను.
ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి అపార్ట్మెంట్కి వచ్చేసి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.